పంట ఏదైనా రైతు చేతికి వచ్చిన వెంటనే అమ్మే కంటే కొద్ది నెలలు నిల్వ చేసుకుంటే అనేక రెట్లు ఎక్కువ ధరకు అమ్ముకునే పరిస్థితి ఉంటుంది. ఉల్లి పంట కూడా అంతే. అయితే ఉల్లిపాయలను నిల్వ చేయటం చాలా కష్టతరమైన పని. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కనీసం 10% పాయలైనా కుళ్ళిపోతూ ఉంటాయి. ఈ సమస్యకు హర్యానాకు చెందిన ఓ అభ్యుదయ రైతు అద్భుతమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. పైసా ఖర్చు లేకుండా నెలల తరబడి పంటను నిల్వ చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. మరి ఈ రైతు కనుగొన్న ఆ నూతన విధానమేమిటో మనము తెలుసుకుందాం పదండి.
చాలా మంది రైతులు పంట కోసిన వెంటనే విక్రయించరు. కొద్ది నెలలు నిల్వ చేసుకుని మార్కెట్లో ఆశాజనకమైన ధర పలికితేనే పంటను అమ్ముకుంటారు. ఉల్లి సాగు చేసే రైతులు ఎక్కువగా ఈ విధానాన్నే అనుసరిస్తారు. ఉల్లిపాయలను సాధారణంగా రైతులు గోనె సంచుల్లో నిల్వ చేస్తారు. త్వరగా కుళ్ళిపోయే స్వభావం ఉన్న ఉల్లిపాయలను ఇలా నిల్వ చేయటం వల్ల రైతులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో హర్యానాకు చెందిన ఓ రైతు ఖర్చు లేకుండా సమర్థవంతంగా నెలల తరబడి ఉల్లి నిల్వ చేసే పద్ధతిని కనిపెట్టారు. ఈ ప్రయోగం సత్ఫలితాలను అందిస్తూ ఉండటంతో అక్కడి గ్రామంలోని రైతులు ఇదే విధానాన్ని అనుసరిస్తున్నారు. హర్యానాకు చెందిన సుమేర్ సింగ్కు 14 ఎకరాల పొలం ఉంది. ఈయన 1999వ సంవత్సరం నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఇతర రైతుల మాదిరిగానే రసాయన ఎరువులు, పురుగు మందులు వాడుతూ పంటల సాగు కొనసాగించారు. గతంలో తగినంత సాగునీరు అందుబాటులో లేకపోవటంతో ఎక్కువగా పత్తి విత్తేవారు. ఏళ్లపాటు పత్తినే సాగు చేస్తూ ఉండటం, రసాయనాల వినియోగం వల్ల నేలలో సారం లోపించటాన్ని ఈ రైతు గమనించారు. పురుగు మందుల పిచికారీతో కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలై వైద్య ఖర్చులు పెరుగుతూ ఉండటం రైతును కలచివేసింది. పంట మార్పిడితో పాటు సేంద్రియ సేద్య విధానాన్ని ఆచరించటం వల్ల ఈ సమస్యలకు పరిష్కారం లభిస్తోందని తెలుసుకున్నారు. గత 6 ఏళ్లుగా కూరగాయలు, అపరాలు, శనగ, చిరుధాన్యాలను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ మేలైన ఫలితాలను సాధిస్తున్నారు. వివిధ రకాల కూరగాయలతో పాటు ఉల్లి పంటను సాగు చేస్తున్నారు సుమేర్ సింగ్. ఉల్లి వరుసల మధ్య మల్చింగ్ కోసం ఇతర రైతులు ప్లాస్టిక్ మల్చింగ్ వినియోగిస్తూ ఉండగా సుమేర్ సింగ్ మాత్రం వరి దుబ్బలను నేలకు దగ్గరగా కోయించి వాటిని వరుసల మధ్య పరిచి మల్చింగ్లా వినియోగిస్తున్నారు. దీంతో నేలలో తేమ ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటోందని, సాగునీటి కొరతకు పరిష్కారం లభిస్తోందని రైతు తెలిపారు. ఈ పద్ధతిలో ఎకరా పొలం నుంచి 80 క్వింటాళ్ల వరకు ఉల్లి దిగుబడులను పొందుతున్నారు. సాధారణంగా రైతులు ఉల్లి కోత అనంతరం పంటను బస్తాల్లో నింపి నిల్వ చేస్తారు.
ఈ పద్ధతిలో బస్తాలో వేడి పెరిగి గడ్డలు కుళ్ళిపోతాయి. ఈ సమస్యను అధిగమించేందుకు రైతు తనదైన పరిష్కారాన్ని కనుగొన్నారు. పంట కోత అనంతరం కాడలతో సహా ఉల్లిగడ్డలను కట్టలుగా కట్టి కొట్టంలో తాడుతో వేలాడదీస్తున్నారు. ఇలా చేయటం వల్ల గడ్డలకు తగినంత గాలి తగిలి కుళ్ళిపోవటం తగ్గింది. ఈ పద్ధతిలో కాయలను 3 నుంచి 4 నెలల పాటు నిల్వ చేసుకోవచ్చునని, నాణ్యతపైన ఎలాంటి ప్రభావం చూపదని రైతు పేర్కొన్నారు. వ్యవసాయంలో కొత్త ప్రయోగాలు చేసేందుకు రైతు ఎప్పుడు సిద్ధంగా ఉండాలని, వెనకాడవద్దని సూచిస్తున్నారు ఈ రైతు. పద్ధతులు మారితే వచ్చే ప్రతిఫలం రైతుకు సంతృప్తిని అందిస్తోందని చెబుతున్నారు.